శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. చంద్రుడు జాతకంలో కనుక బలంగా లేకపోయినట్లయితే జీవితంలో చాలా ఉత్తల పుతలు జరుగుతుంటుంటాయి. అంటే జీవితం మొత్తం అస్తం వ్యస్తంగా ఉంటూ ఉంటది. అసలు జీవితంలో ఏం జరుగుతుంది, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అసలు జీవితం పట్ల ఉద్దేశమే సరిగ్గా ఉండదు. ఇలాంటి వ్యక్తులు ఒక పని ఎప్పుడు నిరంతరంగా చేస్తుండాలి. నేను చాలాసార్లు చెప్తుంటా, చాలా మందికి చెప్పాను అని చాలాసార్లు చెప్ప చెప్తే ఉంటాను. శివునికి ప్రతిరోజు అభిషేకం చేయండి. శివునికి ప్రతిరోజు అభిషేకం చేసిన తర్వాత కేవలం ఒక ఎలెవెన్ మినిట్స్ లెవెన్ మినిట్స్ ప్రతిరోజు మీరు పంచాక్షరి మంత్రాన్ని జపించండి. అభిషేకం చేసిన తర్వాత డైలీ లెవెన్ మినిట్స్, కేవలం లెవెన్ మినిట్స్ పంచాక్షర మంత్రాన్ని జపించండి, ధ్యానం చేయండి. ఇలా కంటిన్యూ చేస్తూ ఉండండి. ఎంతవరకు చేయాలంటే అంతవరకు చేయాలి, ఆపకండి. ఎంతవరకు అయితే మనం ఊపిరి ఉంటుందో అంతవరకు ప్రతిరోజు చేస్తూనే ఉండండి. దీని రిజల్ట్స్ చాలా బెనిఫిట్ ఉంటాయి. చాలా చాలా దీని రిజల్ట్స్ చాలా సకారాత్మకంగా చూడడం జరిగింది. కాబట్టి ఎప్పుడు మీరు ఆపకండి. శ్రీమాత్రే నమః.